Hello అండి, నమస్తే, welcome back to our channel Mallika Vantalu Vlogs. So ఇప్పుడు ఎందుకు ఈ వ్లాగ్ చేస్తున్నాను అంటే, మేమైతే కల్కి సినిమాకి వెళ్తున్నాం అనమాట.
కల్కి సినిమాకి వెళ్తున్నాం.
అదిగో వాడు చెప్పేసేసాడు చూసారా, వాడు ఫాస్ట్గా ఉన్నాడు అనమాట.
అప్పుడు మా డాడీ స్నానంకి వెళ్ళాడు ఇప్పుడే, మళ్ళీ మళ్ళీ వచ్చాడు.
అంటే వాళ్ళ డాడీ ఇప్పుడే వచ్చాడు అనమాట ఆఫీస్ నుంచి. వచ్చాడు, స్నానం చేస్తున్నాడు.
మా అమ్మ
టైం కూడా పావుతక్కువ పది అయిపోయింది.
అమ్మ తర్వాత దేవుడి సామాన్లు అంతా బాగా తెలుస్తుంది.
సరే, వాడు ఏదేదో చెప్తా ఉంటాడులే అట్లాగా. కల్కి సినిమాకి అయితే వెళ్తున్నాము. లాస్ట్ వీక్ ట్రై చేసాము టికెట్స్ కోసం, అక్కడ కథ వేరు వేరుగా వచ్చినాయి అనమాట. సో డ్రాప్ అయ్యి మళ్ళీ ఈ వీక్ బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా అయితే ఇప్పుడు సాహిత్య గోల గోల చేస్తుందన్నమాట, కల్కి సినిమాకి వెళ్ళాల్సిందే అని చెప్పి. నిన్న మేము పానకాల స్వామి గుడికి వెళ్ళొచ్చాము. మీకు ఆ వ్లాగ్ పెట్టాను కదండి. సో ఆ మెట్లన్నీ నడుచుకుంటూ వెళ్ళి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. కానీ వద్దంటే మాత్రం ఈ పిల్ల అయితే వినలేదు. సాటర్డే కదా ఇవాళ, అందుకని చెప్పేసేసి కంపల్సరీ వెళ్ళాల్సిందే, సండే వచ్చింది మళ్ళీ నాకు కుదరదు అని చెప్పి పోస్ట్ చేసావు కదా. సో దానికోసం అయితే ఇప్పుడు కల్కికి బయలుదేరామన్నమాట. ఈ రోజు నుంచి వారాహిదేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి. సో పూజ అయితే చేసేసుకున్నాను నేను. పూజ చేసుకొని ఇప్పుడైతే బయలుదేరామన్నమాట. అసలు ఎట్లా చేస్తున్నాడంటే, ఎంత అల్లరోడు అయిపోయాడంటే వీడు బాగా అల్లరోడు అయిపోయాడు.
నేను అక్క దీన్ని
నువ్వే అయ్యో.
అక్క
ఎవరో చెప్పండి మీ ఇద్దరిలో, వీళ్ళిద్దరిలో అల్లరోళ్ళు అంటే ఎవరో కామెంట్లో చెప్పండి. అసలు మా మోహిత్ కూడా చూస్తాడు చూడండి, నోట్లో ఏలు పెట్టుకొని ఎట్లా.
గోలు పీక్కుంటున్నా.
సో వీడియోని అయితే కంటిన్యూ చేసేద్దాం. Bye bye.
bye Bye.
ఆ మోహిత్ గాడు చూడండి కూర్చోవడం వాడు.
అర్థం తీసుకొని ఇట్లా పెట్టాడు.
మ్యాక్డొనాల్డ్ మెక్డొనాల్డ్ కేఎఫ్సి
జిమ్
వచ్చేసాము. ఉన్నాయి. ఇదే హాల్.
Minutes.
The great Bhairava.
Yeah.
అరే నీ ఫైట్స్ గురించి క్రేజీ స్టోరీస్ విన్నాం బాస్.
నీ గురించి నేను విన్నా, మంచి ఫైటర్, కానీ ఒక సైడ్ ఉండవంట. ఎవరు ఎక్కువ వేస్తే ఆ సైడ్ జంప్ అంటగా. అలా గెంతుతూ గెంతుతూ ఇక్కడికి వచ్చి పడ్డావా? ఇతన్ని ఏం
నీ బిల్డప్ కంటే వాళ్ళు తిట్లే బెటరు.
ఇది మన బౌంటీ భైరవ, డైరెక్ట్ గా నా చేతిలోకి వచ్చి పడ్డాడు. Five thousand units.
ఆ ఫైవ్ థౌసండ్ యూనిట్స్ అది ఇచ్చి వాడిని తీసుకెళ్ళిపోండి. చాలా.
వాష్లు అయ్యాయి. ఇప్పుడు చూద్దాం. ఇది రిటర్న్ చేయాలి. వేరే డ్రెస్ ఇవ్వనా? అరే, మీరు కూడా కొత్తవనుకున్నారా? అవును, కొత్త రెడ్ లిక్విడ్ బట్టలు కొత్తవిలా అనిపించే మెరుపును అలాగే ఉంచుతుంది. వంద.